పెన్షన్ల పంపిణీపై కొంతమంది విషం కక్కుతున్నారని వైసీపీ అధికార ప్రతినిధి nagarjuna yadav అన్నారు. పండటాకుల మీద కూటమి నేతలు విషం కక్కుతున్నారని ఫైర్ అయ్యారు. పెన్షన్ లబ్ధిదారులకు నగదు బ్యాంక్ ఖాతాలో వేయాలని నిమ్మగడ్డ రమేష్ కుమార్ లేఖ రాసింది నిజం కాదా అని nagarjuna yadav ప్రశ్నించారు. వాలంటీర్స్ ద్వారా పెన్షన్ ఇవ్వొద్దని చెప్పి బ్యాంక్ ఖాతాలో వేయాలని నిమ్మగడ్డ స్వయంగా కోరారని గుర్తు చేశారు. కూటమి నేతలు అంతా నిమ్మగడ్డ ద్వారానే కుట్రలకు ఆజ్యం పోశారని మండిపడ్డారు. పురంధేశ్వరి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అంతా కలిసే నిమ్మగడ్డతో ఈ వ్యవహారం నడిపారని ఆయన విమర్శించారు. పెన్షన్ల పంపిణీ వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి మరణాలకు బాధ్యత అంతా మూడు పార్టీలదేనా nagarjuna yadav అన్నారు.
రాధాకృష్ణ, మీరు కళ్ళు లేని కబోదుల్లాగా తయారయ్యారా? మనసు లేని మృగాలుగా తయారయ్యారా? మానవత్వం లేని మలినాత్ములలాగా తయారయ్యారా అని మిమ్మల్ని అడుగుతున్నాం. పండుటాకుల మీద కూటమి ఎందుకు విషం చెమ్ముతుంది అని అడుగుతున్నాం. పండుటాకుల మీద పచ్చటి విషాన్ని మీ పచ్చ మీడియా ఎందుకు వెదజల్లి వారి ప్రాణాలను ఇబ్బందులకు గురి చేస్తుందని అడిగాం. దాంతోపాటు మరొకటి, వాలంటీర్ల ప్రమేయం లేకుండా బ్యాంకు ఖాతా ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు బ్యాంక్ అకౌంట్ లోనే డబ్బులు జమ చేయండి, తద్వారా వాలంటీర్లకి పౌర సమాజానికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని కట్ చేయండి అని నిమ్మగడ్డ రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలు ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేసినటువంటిది మీరందరూ స్వయానా మీ కళతో మీరే చూసిన మాట ఇంకొకసారి మీకు గుర్తు చేస్తున్నా. అసలుకి కుట్రలకు గడ్డ నిమ్మగడ్డ రమేష్ నుండే మొదలైంది. చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి గారు మరియు ఎల్లో మీడియా అందరూ కుట్రలు పన్ని పండుటాకుల మీద విషం చిమ్మించి వారికి సంబంధించి ప్రాణాలు పోయేలాగా ఒక కుట్రని, కుతంత్రాలను అమలు చేశారు. పెన్షన్ల కోసం ఎవరైతే బ్యాంకుల దగ్గరకు వెళ్ళో లేకపోతే వేసవి తాపానికయ్యో ఎవరైతే చనిపోయారో వారందరినీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, రామోజీరావే హత్య చేశారు అని మేమందరం భావిస్తున్నాం. ఈ హత్యలన్నిటికీ కారణం రామోజీరావే. ఖచ్చితంగా తగిన శాస్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎల్లో మీడియాకి.